పదివేలు కుశక్లు గువ్వే తనే నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవోను తనే నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవో నువ్వు నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవో నువ్వే నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవో నువ్వు నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవో నువ్వు నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవో నువ్వు నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవో కరోన పదివేల కూశకులకు వేర్ తన హంద్రినివా కారోన పది వేల కూశకులకు వేర్ తన హంద్రినివా కారోన పది వేల కూశకులకు వేర్ తన హంద్రినివా కారోని పది వేల కూసెక్లకు వేర్తనే కారోన పది వేల కూశకులకు వేర్ తనే హంద్రినీ కారోని పది నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవోను వేర్ నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవోను వెంటనే